సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ బుధవారం జిల్లా పోలీస్ అధికారులతో నెలవారీ సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులు విధుల నిర్వహణలో ఒత్తిడి లేకుండా అప్రమత్తంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ బుధవారం జిల్లా పోలీస్ అధికారులతో నెలవారీ సమీక్షా సమావేశం నిర్వహించి అధికారులు విధులు నిర్వహణలో ఒత్తిడి లేకుండా అప్రమత్తంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గంజాయి నిర్మూలనలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా పనిచేయాలని, గంజాయి కేసుల్లో ఉన్నవారిపై హిస్టరీ షీట్స్ నమోదు చేయాలని, అలవాటుగా నేరాలకు పాల్పడితే పీడీ యాక్ట్ పెట్టాలని అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు గంజాయి కేసుల్లో అరవై ఐదు మంది నేరస్తులపై పోలీస్ స్టేషన్స్ నందు హిస్టరీ షీట్స్ నమోదు చేశామని తెలిపారు. ప్రతి నెల మూడవ బుధవారం రోజున యాంటీ డ్రగ్స్ డేగా ప్రజలు, విద్యార్థుల్లో అవగాహన కల్పిస్తున్నామన్నారు. ప్రజలు మెరుగైన భద్రత, రక్షణ కల్పించడం, అక్రమ రవాణా అరికట్టడం, అనుమానాస్పద వ్యక్తుల గుర్తింపు, నేరాల నివారణ కోసం జిల్లా వ్యాప్తంగా కార్డన్ అండ్ సెర్చ్లు, పటిష్టమైన పెట్రోలింగ్, పోలీస్ బీట్స్ నిర్వహించాలని సిబ్బందికి తెలిపారు. క్షేత్రస్థాయి పోలీసు విధులపై ఇన్స్పెక్టర్స్, డీఎస్పీలు పర్యవేక్షణ చేయాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా బ్లాక్ స్పాట్స్ను ఎల్లప్పుడూ పరిశీలిస్తూ నివారణ చర్యలు తీసుకోవాలి. ప్రమాదాలు జరగకుండా ప్రజల్లో అవగాహన కల్పించాలి. సైబర్ మోసాల బారిన పడకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగత వివరాలు అపరిచితులకు తెలపవద్దు. సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలి. సైబర్ నేరాలపై ప్రణాళికతో పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు నాగేశ్వరరావు, జనార్దన్ రెడ్డి, డీఎస్పీలు Ravi, Sridhar Reddy, D C R B D S P Mattaiah, cyber security D S P Srinivasarao, circle ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు ఉన్నారు.